హాయ్ అండి. దేవుడు పూజ అప్పుడు మనము పూజ అంతా అయిపోయినాక ఈ చాంబరంతో దేవుడికి ఈ విధంగా మనం చాంబరాన్ని ఉపయోగిస్తాం కదండి. దీన్ని నేను ఆపట్టు క్లాత్ మీద తయారు చేశాను. దీన్ని మామూలుగా ఇలా పెయింటింగ్ అయిపోయినా కానీ మన దగ్గర ఏదో క్లాత్ ఉన్నా దానిలాగా కూడా మనం తయారు చేసుకోవచ్చు. కాకపోతే నేను ఇక్కడ పిచ్ కౌ పెయింటింగ్ వేసాను. ఈ పెయింటింగ్ని ముందు ట్రేస్ పేపర్ మీద డ్రా చేసుకొని దాన్ని క్లాత్ మీద లాగా ట్రేస్ పేపర్తో గీసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ ముందు వైట్ కలర్తో ఫిల్ చేసి ఆ తర్వాత గ్రీన్ కలర్ వేసానండి. ఈ ఆపట్ క్లాత్ మీద డైరెక్ట్గా కలర్ వేస్తే అంత బ్రైట్నెస్ కనపడదు. ముందు వైట్ కలర్తో ఫిల్ చేసినాకే ఏ కలర్ అన్నా వేసేసుకోవాలి. అందుకని చెప్పి ఈ విధంగా వేసానండి. ఈ పిచ్కో పెయింటింగే కాకుండా ఏ పెయింటింగ్ అయినా సరే మనము చాలా ఈజీగా
వేసుకోవచ్చు. చాంబ్రాన్ని ఏ విధంగా కుట్టాలో నెక్స్ట్ షార్ట్లో చూద్దాం.